ఆనందం అంతా ఒక్క నిమిషంలో అయిపోయింది.
కూర్చోవడానికి చూడండి చాలా బాగా చేశారు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఓకే, ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూపించడానికి అయితే మేము వెళ్తున్నాం. ఎక్కడికంటే వెన్నెల జలపాతం మణుగూరు దగ్గర మంచి లొకేషన్లో ఉంది. అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక మీకు పూర్తిగా వీడియో చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే, చూస్తూ ఉండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. ఓకే, వీడియోలో ఎంటర్ అయిపోండి. వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ మాత్రం కొట్టండి. ఓకే, అక్కడికి వెళ్తున్నాం. వెన్నెల జలపాతం చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఇక్కడ మనకి ఇక్కడ దగ్గరలో రథం గుట్ట అనే గుట్ట ఉన్నది. ఆ గుట్ట పక్కన పైనుంచి వాటర్ ఫ్లోట్ మాత్రం చాలా బాగా వస్తుందట. సరే ఒకసారి చూద్దాం అని చెప్పేసి అయితే నేను అక్కడికి వెళ్తున్నా ఫ్రెండ్స్. మీరు మాత్రం ఈ వీడియో మాత్రం మిస్ కావద్దు. ఓకే, చూస్తూ ఉండండి. దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక కనిపించే లొకేషన్ ఎంట్రన్స్ అనమాట. హాయ్ రాజా, ఏంద్రా ఒక్కరిద్దరే ఉన్నారు. హాయ్ అండి, ఇదేనండి మనకు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదు. జస్ట్ నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే మన వెహికల్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. చాలా చాలా బాగా డెవలప్ చేశారు ఇప్పుడు. ఇంతకుముందు అసలు ఇవేం లేవు. చూపిస్తాం మీకు. ఎంత టికెట్ మంచికి?
20 రూపీస్.
మంచి ఇచ్చి 20.
60 మంత్లో దాకా.
ఈ నుండి కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక నడవడం ఎందుకు అని చెప్పేసి ఆటోలో అయితే వెళ్దాం అనుకుంటున్నాం. రెడీ
ప్రకృతిది ఏదైనా దానికి దీనికంటే మనం అటే పోవడం ఎంజాయ్ అనిపిస్తాను. గోదావరికి వెళ్ళి
వెళ్దాం అనుకుంటే మరి అలా ఇటు పెట్టుకున్నాను.
సరదాగా.
లాగట్లేదు ఆటో.
అంటే మనం ఒకసారి పోలేదు ఎప్పుడు
అదే కొండ కూడా పోయినా ఒకసారి
కొండాయిగూడెం
నేను రాలే.
వచ్చినా మీరు కూడా అశోక్
గొడుగులు గిడుగులు అశోక్ నువ్వుని మనం రవీంద్ర అందరూ పోలేదా? నీకు ఈ మధ్య మెమరీ రాసలేకపోయింది మరి అది
గోదావరి ఒడ్డుగా, గోదావరి ఒడ్డుకు పోయినాం. వాటర్ ఫాల్స్
అటే అటే
అక్కడికే మరి గోదావరికి మరి.
అదే నేను ఆడే ఉన్నాయి పోదాం. పోతే ఇట్లయితే పిల్లలు గిల్లలు ఆడతారు, మీరు ఆడతారు కదా.
పులులు ఉన్నాయి, సింహాలు, జింకలు ఉన్నాయి, జాగ్రత్త అని బోర్డు పెట్టారు forest department. Okay, ladies gents వెళ్తూ వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. లొకేషన్ అయితే సూపర్ అనమాట.
వద్దు ముందు.
నన్ను కూడా చేస్తాను ఇప్పుడు, చేయాలి, హర్ట్ అయినా నేను. ఇటు ఒక రే ఉంటుంది రాజా. అక్కడ చూడు ఎలా వస్తున్నాయో. ఇదే వెన్నెల జలపాతం, రథంగుట్ట అంచులో ఉంటుందండి. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. ఇలా జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. కూర్చోడానికి చూడు ఎలా చేశారో, సూపర్.
కొన్ని కొన్ని కట్ చేసారా? బాగుందిరా.
అది ఫ్లోటింగ్, అది ఇది మామూలుగానే.
మరి బాగుంది అక్కడ.
మనం లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చినాం.
కాదురా, ఇటు పోయే ఛాన్స్ లేదనుకుంటాను రా.
యాడికి?
బాలు, ఇటు కింద దిగే ఛాన్స్ ఉందా?
అగో అట్లా పోవాలి.
అట్లా కాదురా, మరి బాగా ఫ్లోటింగ్ ఉంది ఇక్కడ
ఉంది, బాగానే ఉంది ఫ్లోటింగ్ మరి. లోపలికి వెళ్తారా?
ఇది వెళ్ళి చేసి వచ్చేస్తారా, మేము తర్వాత వెళ్తాం.
ఏయ్ చిండు, నడు.
అవునండి, మీరు మల్లపల్లి నుంచి మహాలక్ష్మి వరకు. ఫోటో, ఫోటో, ఫోటో అడుగు, ఫోటో దించు.
రావాలా మళ్ళీ? ఇగో ఆన్లో.
అయితే బాగుంది కదా. ఫోటో వీడియో అయితే వీడియో, ఫోటో
ఏం కనబడట్లేదు.
వెనకాడికే తీ, ఏం కాదు. ఫోటో తీస్తా, ఫోటో తీస్తా. అక్కడ నిలబడి ఫోటో తీస్తారట.
అయిపోయింది, అయిపోయింది. ఆనందం అంతా ఒక్క నిమిషంలో అయిపోయింది.
కూర్చోవడానికి చూడండి, చాలా బాగా చేశారు.
లవ్ బర్డ్స్ అనుకుంటా కదా, లవ్ బర్డ్ సింబల్ వేసారు కదా ఎంఎస్.
లవ్ బర్డ్సా?
శాంత, శాంత.
వాడు ప్రత్యేకంగా తీసుకొచ్చి రాసి ఉంటాడా? వా, లొకేషన్ అయితే మాత్రం ఏమో లుకింగ్ ఉన్నదిరా బాబు.
వీళ్ళని అడుగు సైడ్ ఫోటో తీద్దాం. అంతే ఇక.
చూశారుగా వెన్నెల జలపాతం, చాలా ఎంజాయ్ చేశాం మేమైతే. మరి మీకు కూడా చేయాలని ఉంటే అడ్రస్ వచ్చేసి మణుగూరు మండలము, PV colony cross road, Rathangutta, వెన్నెల జలపాతం దగ్గర రావచ్చండి. Please like and share, subscribe to my channel. Okay, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇక్కడ చూశారుగా లొకేషన్ ఎలా ఉందో, సూపర్ అండ్ డూపర్.